ఇలాంటి సందర్భంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం కళ్ళు సంగతి.
ప్రస్తుతానికైతే త్రిలింగేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. అద్భుతంగా అయితే ఇక్కడ నదీ స్నానం చేసి ఈరోజు లాస్ట్ రోజు కార్తీక పౌర్ణమి, కార్తీక మాసంలో లాస్ట్ రోజు కాబట్టి ఈరోజు నదీ స్నానం అయితే చేసినాం. శ్రీ త్రిలింగేశ్వర స్వామి దర్శనం కూడా అయిపోయింది మాకు.
కానీ పంతులు చాలా ఇబ్బంది పెట్టినాం.
కానీ టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
వీరప్ప కూడా ఉంటుంది మరి.
మనకైతే టెంపుల్ వ్యూ అయితే మీరు చూసారు కదా. ఇక్కడ భువనగిరి యాదాద్రి డిస్టిక్ లో మూడంపల్లి గ్రామం సమీపంలో ఉంటుంది టెంపుల్ అయితే.
మేడిపల్లి
ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి అయితే స్పెషల్ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. అద్భుతంగా ఉంటుంది టెంపుల్ అయితే.
తొలి ఏకాదశి రోజు స్పెషల్ పూజలు అన్నీ జరుగుతాయి ఇక్కడ.
తొలి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఏకాదశి నాడు ఇక్కడ కార్తీక పౌర్ణమి నాడు స్పెషల్ పూజలు జరుగుతూ ఉంటాయి. వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ.
చాలా అద్భుతమైన టెంపుల్, పురాతనమైన దేవాలయం.
ఈడ పెట్టినప్పుడు అన్నదానం తినాలి. మనం అందరం ఇప్పుడే ఎప్పుడైనా జమాన్లో మనం స్కూల్ అనుకుంటా.
Okay friends, thank you so much friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Okay, bye.
ఆడ పెడతారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో. ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో.
నాదముతో కాని అర్చనతో కాని జపతపముతో కాని నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లయ్య. విశ్వమంతా విస్తరించిన విశ్వేశ, భక్తి భావము చేత పిలిచిన చాలయ్య, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. విశ్వేశ.
భక్తి భావము చేత పిలిచిన చాలయ్య చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా.